మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రేపు budhavaram మంచి రోజు. స్త్రీలు తులసి మొక్క మొదట్లో ఇది పోస్తే చాలు దరిద్రం పోతుంది. మీకు ఉన్న కష్టాలు సమస్యలన్నీ కూడా పోతాయి. ముఖ్యంగా ధన సమస్యలు, ఆరోగ్య సమస్యలు పోతాయి. ఐశ్వర్యం లభిస్తుంది. అపార ధన ప్రాప్తి కలుగుతుందని పండితులు చెప్తూ ఉన్నారు. తులసి చాలా పవిత్రమైన చెట్టు. తులసి స్వయంగా శ్రీ మహాలక్ష్మి స్వరూపం. అందుకే శ్రీ మహావిష్ణువుకు తులసి అత్యంత ప్రీతికరమైనది. తులాభారంలో సత్యభామ సమర్పించిన సకల సంపదలకు లొంగక రుక్మిణి సమర్పించిన ఒక్క తులసి దళానికి బద్ధుడైన వాడు శ్రీకృష్ణుడు. మన సనాతన ధర్మంలో తులసిని ఎన్నో విధాలుగా స్తుతించారు. తులసి లేని ఇల్లు కళ విహీనమని చెప్పారు. ఉదయము నిద్ర నుండి లేచిన వెంటనే ముందుగా తులసి చెట్టును చూసినచో ముల్లోకములలోని సమస్త తీర్థములను దర్శించిన పుణ్యఫలము లభించును అని బ్రహ్మపురాణం చెప్పింది. తులసి చెట్టు మనుషులను, ఇంటిని, వాతావరణాన్ని పవిత్రం చేస్తుంది, పుణ్యాన్ని ప్రసాదిస్తుంది, శారీరక మానసిక ఆరోగ్యమునిస్తుంది. తులసి కోటను, చెట్టును నిత్యము భక్తి శ్రద్ధలతో పూజించాలి. నీళ్లు పోయాలి, ప్రదక్షిణములు చేయాలి, నమస్కరించుకోవాలి. దీని వలన అశుభాలన్నీ కూడా తొలగి శుభాలు కలుగుతాయి. సర్వపాప ప్రక్షాళన జరుగుతుంది. మనో అభిష్టాలు నెరవేరుతాయి. తులసి వనమున్న గృహము పుణ్యతీర్థంతో సమానమని అనేక పురాణాలు, శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. తులసి పూజ స్త్రీలకు అత్యంత శుభప్రదం. ఉదయము సాయంత్రము తులసి కోట వద్ద దీపారాధన చేయటం అత్యంత శుభకరం. తులసి చెట్టు ఆవరణలో ఉంటే ఎటువంటి దుష్ట శక్తులు పనిచేయవు. తులసి ఆకులను స్త్రీలు కొయ్యరాదు, పురుషుడే కొయ్యాలి. తులసి పూజ మాత్రము ఇరువురు చేయవచ్చు. పూజించే తులసి మొక్క దళాలను పూజ కోసం తుంచరాదు. పూజకు తులసి దళాలు కావాలంటే విడిగా పెంచే మొక్కల నుంచి తుంచుకోవాలి. కోట కట్టి పూజించే తులసి నుంచి తుంచరాదు. ఆధ్యాత్మిక పరంగా, ఆరోగ్యపరంగా ఎంతో పేరు గడించటం వలనే తులసి భూలోక కల్పవృక్షంగా, దేవతా వృక్షంగా పేరు పొందింది. తులసి చెట్టు మొదట్లో budhavaram రోజు ఇది పోస్తే చాలు దరిద్రం మొత్తం పోతుంది. కష్టాలన్నీ కూడా పోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. అపార ధనప్రాప్తి కలుగుతుందని పెద్దలు చెప్తూ ఉన్నారు. మరి budhavaram రోజు తులసి మొక్క మొదట్లో ఏం పొయ్యాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు మంత్రాలను దుర్వినియోగం చేస్తే ఏం జరుగుతుందో తెలిపే పురాణ కథను విందాం. సుగంధ పర్వతాలను ఆనుకుని ఒక అడవి ఉండేది. దాని ప్రక్క నుండి చంపా నది ప్రవహించేది. అక్కడకు దగ్గరలో చాలా ముని ఆశ్రమాలు ఉండేవి. అక్కడ నివసించే మునులలో దేవదత్తుడికి అద్భుతమైన మంత్ర విద్యలు తెలుసు. అలాంటి విద్యలు తనతోనే అంతం కాకూడదని భావించే దేవదత్తుడు సమర్థులైన శిష్యులు దొరికినప్పుడు వారికి ఆ విద్యలను బోధించేవాడు.
ఒకరోజు దేవదత్తుడు తన శిష్యులలోకెల్లా సమర్థుడైన శిష్యుణ్ణి ముందర కూర్చుండబెట్టుకుని ఒక వశీకరణ మంత్రాన్ని ఉపదేశించాడు. అప్పుడే అక్కడకు వేట కోసం వచ్చిన ఒక తోడేలు ఆ మంత్రాన్ని ఆలకించింది. తోడేలికి జ్ఞాపక శక్తి ఎక్కువ ఉండటం వలన ఆ మంత్రాన్ని బాగా గుర్తుపెట్టుకుంది. అప్పటికి ఆ వేట సంగతి మర్చిపోయి అడవిలోకి పరుగు తీసింది. వెళ్ళిన వెంటనే వశీకరణ మంత్రం యొక్క శక్తిని పరిశీలించాలని బుద్ధి పుట్టింది తోడేలుకు. అప్పుడే ఆ దారిలో వెళ్తున్న ఏనుగు మీద ఆ మంత్రాన్ని ప్రయోగించి అది తనకు దండం పెట్టాలని, తన మీద కూర్చుండబెట్టుకుని అడవంతా కూడా తిప్పాలని కోరుకుంది తోడేలు. మంత్ర ప్రభావం వలన ఏనుగు తోడేలుకు వశమైంది. అది కోరుకున్నట్టే తొండంతో దండం పెట్టి తన మీద కూర్చోబెట్టుకుని అడవంతా తిప్పింది. ఏనుగు మీద తోడేలు ఊరేగటం చూసిన జంతువులన్నీ ఆశ్చర్యపోయి చూశాయి. ఇంతలో అటువైపు వచ్చిన మృగరాజుకు కూడా ఈ దృశ్యం కనపడింది. ఏనుగు మీద కూర్చుని ఊరేగడానికి నీకెంత ధైర్యం అని తోడేలును తోడేలును ఎక్కించుకుని తిప్పడానికి సిగ్గులేదా అని ఏనుగును కోపంగా అడిగింది సింహం. తోడేలు చెప్పినట్టే ఎందుకు చేస్తున్నానో నాకైతే తెలియదు మృగరాజా అని బదులిచ్చింది ఏనుగు. అప్పుడు తోడేలు ఏమాత్రం భయపడకుండా ఏం ఊరేగితే తప్ప అని ఎదురు ప్రశ్నించింది. మంత్రం పనిచేస్తున్నంత కాలం ఎవ్వరికీ భయపడనక్కర్లేదనుకుంది తోడేలు. ఈసారి ఏకంగా అడవికి రాజు కావాలన్న దురాశ పుట్టింది దానికి. అనుకున్నదే తడువుగా వశీకరణ మంత్రాన్ని సింహం మీద ప్రయోగించింది. తనను అడవికి రాజును చేయమని, అడవిలోని జంతువులను సమావేశపరిచి తన ఆజ్ఞలు పాటించేలాగా చేయమని సింహానికి ఆదేశించింది. ఆ మంత్రానికి లోబడిన సింహం దుష్ట తోడేలు చెప్పినట్లుగా చేసింది. రాజైన తర్వాత ఆ తోడేలు మరీ విర్రవీగసాగింది. అప్పటి వరకు పదవుల్లో ఉన్న జంతువులను తరిమివేసి తన వారిని ఏరికోరి తెచ్చి పదవుల్లో కూర్చుండబెట్టింది. అంతవరకు ఎవరూ కూర్చోని విధంగా కొత్త రకం సింహాసనం కావాలని తోడేలు చెప్పింది వాటికి. అప్పటి నుండి వీలైనప్పుడల్లా సింహాలు మోస్తూ ఉండగా అడవంతా ఊరేగేది తోడేలు. తన దర్పం ప్రదర్శించడానికి సింహాలను అప్పుడప్పుడు కొరడాతో కొట్టడం, కాలితో తన్నటం చేసేది. తనకు నమస్కారం పెట్టని జంతువులను కాల్చిన కట్టెతో వాతలు పెట్టేది. తోడేళ్లు నచ్చినన్ని జంతువులను చంపవచ్చునని, మిగతా వాటికి ఆ అవకాశం లేదని చాటించింది. ఎవరు వేటాడినా సగభాగం తనకు పంపమని ఆజ్ఞలు జారీ చేసింది. కొన్నాళ్లకు అడవిలోని జంతువులకు దినదినగండం నూరేళ్ల ఆయుష్గా మారింది అక్కడి పరిస్థితి. తోడేళ్ల బెడద పెరగటంతో కంటి మీద కునుకు లేదు సాధు జంతువులకు. ఒకసారి ఒక జింక ప్రాణభయంతో దేవదత్తుడి ఆశ్రమంలోనికి పరుగెత్తి స్పృహ తప్పి పడిపోయింది.
ముని శిష్యులు దానిని రక్షించారు. అప్పుడు ఆ జింక దేవదత్తుడితో తమ కష్టాలు చెప్పుకుంది. దివ్య దృష్టితో జరిగింది తెలుసుకున్నాడు దేవదత్తుడు. దుష్ట తోడేలుకు బుద్ధి చెప్పాలనుకుని ఉన్న పళంగా బయలుదేరాడు. ముని వెళ్ళేసరికి దర్జాగా సింహాసనం మీద కూర్చొని ఆహారం తింటుంది తోడేలు. రెండు ఏనుగులు ఆహారాన్ని తొడలతో అందిస్తూ ఉంటే తింటోంది. అడగ్గానే అందివ్వడానికి నీరున్న కూజాతో నిల్చుంది మరో ఏనుగు. వెడల్పైన ఆకులతో గాలి తగిలేలాగా విసురుతున్నాయి రెండు ఏనుగులు. అదంతా చూసి ఆశ్చర్యపోయాడు దేవదత్తుడు. ఓ తోడేలు, ఇటు చూడు అని పిలిచాడు ముని. మునిని చూసి బ్రతకాలని లేదా, ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అడిగింది తోడేలు. మంత్రాన్ని దుర్వినియోగం చేయటం తప్పని చెప్పేందుకే వచ్చాను అన్నాడు ముని. తన తప్పు అంగీకరించలేదు తోడేలు. సరిగదా, మునివన్న జాలితో వదులుతున్నాను, పారిపోతే బ్రతుకుతావు, లేదంటే సింహాల చేత చంపిస్తాను అని తిరిగి బెదిరించింది. గర్వంతో ఉన్న తోడేలుకు బుద్ధి చెప్పాలని వచ్చిన దేవదత్తుడు ఏమాత్రం వెనక్కు తగ్గలేదు. నీకు పోయే కాలం దాపురించింది, అందుకే అలా విర్రవీగుతూ ఉన్నావు, నీకు నచ్చినట్టే చెయ్యు అన్నాడు దానిని రెచ్చగొడుతూ. దేవదత్తుడి మాటలను సహించలేకపోయింది తోడేలు. దానికి పట్టరానంత కోపం వచ్చింది. ఆ మునిని చంపి పడేయండి అని సింహాలకు ఆజ్ఞ ఇచ్చింది. సింహాసనాన్ని మోస్తున్న సింహాలు రెండు భయంకరంగా గర్జిస్తూ ఒకేసారి ముందుకి దూకాయి. అవి దూకగానే తోడేలు కూర్చున్న ఆసనం కదిలిపోయింది. ఆసనం వాలిపోగానే అక్కడ నుండి కింద పడింది తోడేలు. గర్జిస్తూ సింహాలు ముందుకు వెళ్ళేసరికి ఏనుగులు బెదిరిపోయి అటూ ఇటూ పరుగులు తీశాయి. అప్పటికే కింద పడి మూలుగుతూ ఉన్న తోడేలును అవి తమ కాళ్లతో తొక్కి చంపేశాయి. తన వైపు వస్తున్న సింహాలను చూస్తూ అరచెయ్యి ఎత్తి ఆగమన్నట్టు ఆదేశించాడు దేవదత్తుడు. సింహాలు రెండు తోక ఊపుతూ నిలబడ్డాయి తప్ప ముందుకి అడుగు వేయలేదు. అప్పటికే ఏనుగుల పాదాల కింద నలిగి తోడేళ్లు చనిపోవటంతో అడవికి పట్టిన పీడ విరగడయ్యింది. తర్వాత నుండి సింహమే రాజుగా అడవిని పరిపాలించింది. దేవదత్తుడు కూడా శిష్యులకు విద్యను, కొన్ని మంత్రాలను నేర్పేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకున్నాడు. ఇక విషయంలోనికి వస్తే తులసి చెట్టుకు ఎంతో ప్రాధాన్యత ఉంది. ఎవరి ఇంటి దగ్గర అయితే తులసి చెట్టు ఉంటుందో ఆ ఇంట్లోకి అంత సులువుగా నెగిటివ్ ఎనర్జీ, దుష్టశక్తి రాలేదని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. అందుకే దాదాపు అందరూ ఇంటి దగ్గర తులసి చెట్టును పెంచుతూ ఉంటారు. కొందరి ఇళ్లల్లో ఎప్పుడూ ఏదో ఒక సమస్య వస్తూనే ఉంటుంది. అది ధన సమస్య కావచ్చు, ఆరోగ్య సమస్య కావచ్చు, ఇంకా వేరే ఏదైనా కూడా సమస్య కావచ్చు. ఇలా ఇంట్లో ఎప్పుడూ ఏదో ఒక సమస్య వస్తుందని బాధపడేవారు బుధవారం రోజు తులసి మొక్క మొదట్లో ఇది పోస్తే చాలు, అపార ధనప్రాప్తి కలుగుతుంది, మీకు ఉన్న సమస్యలు తొలగిపోతాయి అని పెద్దలు చెప్తూ ఉన్నారు. అసలు ఏం చేయాలి అంటే బుధవారం రోజు పగటిపూట ఒక గ్లాసును తీసుకోండి. గాజు గ్లాసును తీసుకొని దానిలో కొంచెం గోపంచకము పోయండి. అంటే మీ దగ్గరలో నాటు ఆవులు ఉంటే వాటి గోపంచకం సేకరించి తెచ్చుకోండి. లేదా బయట గోపంచకం అమ్ముతారు కదా, అది అయినా సరే కొన్ని తెచ్చుకోండి. రెండు స్పూన్లు గోపంచకము తీసుకొని గ్లాసులో వేయండి. ఆ తర్వాత దీనిలో కొంచెం నీళ్లు పోయండి. అలాగే ఈ నీటిలో చిటికెడు కుంకుమను కలిపి చివర్లో కొన్ని నువ్వులను కూడా నీటిలో వేయండి. తర్వాత ఈ గ్లాసులతో నీటిని తీసుకొని తులసి మొక్క దగ్గరకు వెళ్ళి ఒక్కసారి మనసులో మీకున్న బాధలు, కష్టాలు, దరిద్రాలు పోవాలని అనుకొని ఆ నీటిని అంతటినీ కూడా తులసి చెట్టు మొదట్లో పోసేయండి. ఇలా ఒక బుధవారం కాదు, మొత్తం ఏడు బుధవారాలు చేయాలి. అలా మొత్తం ఏడు బుధవారాలు తులసి మొదట్లో ఈ నీళ్లు పోసారంటే ఖచ్చితంగా మీకు ఉండే దరిద్రాలు, సమస్యలు పోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది, అపార ధన ప్రాప్తి కలుగుతుంది. కనుక ప్రతి ఒక్కరూ కూడా బుధవారం రోజు తులసి మొక్క మొదట్లో ఈ నీళ్లు పోసి సమస్యలను తొలగించుకుని సంతోషంగా జీవించండి. బుధవారం రోజు రాత్రి పన్నెండు గంటలలోపు ఎప్పుడైనా సరే గుమ్మానికి ఇది కడితే లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి మీ జీవితం అద్భుతంగా మారిపోతుందని పండితులు అంటూ ఉన్నారు. మరి ఆ వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. గృహానికి సింహద్వారమే ప్రధానం. ఎవరు రావాలన్నా ఏది పోవాలన్నా ఇంటి గుమ్మం నుండే జరుగుతుంది. అందుకే పెద్దలు గుమ్మం విషయంలో చాలా జాగ్రత్తలు, నియమ నిబంధనలు ఏర్పాటు చేసుకుంటూ ఉన్నారు. అందులో భాగంగా రేపు బుధవారం ఈ రెండు వేర్లను సింహద్వారం లోపలి వైపు కడితే లక్ష్మీదేవి ఇంట్లో తాండవం చేస్తుందని పండితులు చెప్తూ ఉన్నారు. చాలామంది ఎన్నో రకాల ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటారు. అంతేకాదు, ఇంట్లో కూడా రకరకాల సమస్యలు వస్తూ ఉంటాయి. ఇంట్లో పిల్లలు మాట వినకపోవటం, భర్త భార్యాభర్తల మధ్య ఎప్పుడు చూసినా గొడవలు రావటం, ఇంట్లో సుఖ సంతోషాలు, మనశ్శాంతి కరువైందని చాలామంది బాధపడుతూ ఉంటారు. అంతేకాకుండా ఏం చేసినా ఎంత కష్టపడినా కలిసి రావట్లేదు అని ఇంట్లో ఎప్పుడూ ఏదో ఒక రకంగా గొడవలు వస్తూ ఉన్నాయని చాలామంది బాధపడుతూ ఉంటారు. దాదాపుగా అందరూ కూడా ఇలాంటి సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. ఈ సమస్యలు తొలగిపోవాలంటే బుధవారం రోజు చక్కగా మీ చేతులతో మీరు ఒక పరిహారం చేసుకోండి. మీరు డబ్బు ఖర్చు చేయవలసిన అవసరం లేదు. ఎవరికి వారు ఈ పరిహారం చేసుకొని చాలా మంచి అద్భుతమైన ఫలితాలను పొందవచ్చు. బుధవారం రోజు ఈ రెండు వేర్లను తెచ్చి గుమ్మానికి కట్టుకుంటే అన్ని సమస్యలు తీరిపోతాయి, మంచి ఫలితాలు వస్తాయి, జీవితాలు మారిపోతాయి, ఇంట్లోని చెడు అనేది తొలగిపోతుంది, మంచి ఆకర్షింపబడుతుంది. ఇల్లు ప్రశాంతంగా ఉండడానికి, ఇంట్లోకి కష్టాలు రాకుండా ఉండడానికి కూడా ఈ ఉపాయం చాలా బాగా పనిచేస్తుంది. మరి ఆ రెండు వేర్లు ఏమిటంటే తెల్ల జిల్లేడు వేరు, గరుడ వేరు.
budhavaram రోజు స్నానం చేసిన తర్వాత మీకు దగ్గరలో ఉండే తెల్ల జిల్లేడు మరియు గరుడ మొక్కల దగ్గరకు వెళ్ళి చెట్ల మొదట్లో పసుపు కుంకుమ చల్లి నమస్కారం చేసుకొని ఆ తర్వాత వేర్లను సేకరించి ఇంటికి తెచ్చుకోండి. ఈ రెండు వేర్లను చక్కగా పసుపు నీటితో కడిగి పూజ గదిలో ఇష్టదైవం ముందు పెట్టి పూజించండి. ధూప దీపాలను చూపించండి. ఆ తర్వాత ఈ రెండు వేర్లను తీసుకుని వెళ్ళి ఇంటి మెయిన్ డోర్ పైన లోపలి వైపు, అంటే మీరు బయటికి వెళ్తున్నప్పుడు మీకు సూటిగా కనిపించేలాగా కట్టండి. ఈ రెండు వేర్లు ఎంతో శక్తివంతమైనవి. budhavaram రోజు ఈ వేర్లు గుమ్మంపై కట్టడం వలన ఇంట్లో ఉన్న సమస్యలు, దరిద్ర బాధలు ఖచ్చితంగా తొలగిపోతాయి. కానీ ఈ వేర్లు కట్టిన మరుసటి రోజు నుండి గుమ్మాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. తప్పకుండా గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లతో అలంకరించుకోవాలి. ఇలా చేశారంటే ఈ వేర్ల శక్తి పెరిగి మీ ఇంట్లోని చెడు అంతా కూడా పోతుంది. ఎలాంటి సమస్యలు ఉన్నా పటాపంచలైపోతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా రేపు budhavaram తెల్ల జిల్లేడు గరుడ వేరును గుమ్మం పైన కట్టి సమస్యలన్నిటినీ కూడా తొలగించుకుని సంతోషంగా జీవించండి. అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.